నైరుతి రుతుపవనాల ఆగమనం తర్వాత తొలిసారిగా నెల్లూరు పట్టణంలో ఈరోజు అనగా జూన్ నాలుగవ తేదీ సాయంత్రం జల్లులు పడుతున్నాయి. ద్వీపకల్ప దక్షిణ ప్రాంతంలో నైరుతి రుతుపవనాలు ఈరోజు మరింతగా విస్తరించాయి. దక్షిణ కర్ణాటక, రాయలసీమను దాటి తెలంగాణ దక్షిణ ప్రాంతం వరకు నైరుతి రుతుపవనాలు విస్తరించాయి. ఈశాన్య రాష్ట్రాలలో నైరుతి రుతుపవనాలు మరింతగా విస్తరించాయి. రుతుపవనాల ప్రభావంతో ఈశాన్య రాష్ట్రాల్లోనూ హిమాలయ పర్వత పాదాల వద్ద వర్షాలు కురుస్తున్నాయి. నైరుతి రుతుపవనాల ప్రభావంతో ద్వీపకల్ప దక్షిణ ప్రాంతము, తూర్పు భారతదేశము, ఈశాన్య రాష్ట్రాల్లో వర్షపాతపు తీరుతెన్నులను తెలియజేసే పటమిది. రుతుపవనాల ప్రభావంతో ఈ ప్రాంతాలలో వర్షాలు కురుస్తున్నాయి. ద్వీపకల్ప దక్షిణ ప్రాంతంలో, దేశ తూర్పు ప్రాంతంలో దట్టమైన మేఘాలు ఆవరించి ఉన్నాయి. బంగాళాఖాతంలో రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. ఇంచుమించుగా ద్వీపకల్ప ప్రాంతమంతా ఉరుములు మెరుపులతో కూడిన వాతావరణం కనిపిస్తున్నది.